Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి ముప్పై ఒకటి సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. నిత్య కృప ఆయన సన్నిధి సదాకాలం మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రభువు మార్చి మొదటి దినం మొదలుకొని ఈ ఆఖరి దినం వరకు మనల్ని ఎంతగో ఎనో కాచి కాపాడి సంరక్షించారు. అందును బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. ప్రభువు చేసిన ప్రతి ఉపకారాన్ని మర్చిపోకుండా దావీదు భక్తుడు అన్నట్లుగా ఆయనను మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. రాబోవు మాసములో కూడా ప్రభువు మనలను ప్రవేశింపచేసి నడిపించి కృపతో బలపరచునుగాక. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును విందాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన రెండవ చరణం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన. మహోన్నతుడా పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, ఈ మాసం మొదటి దినం మొదలుకొని ఈ ఆఖరి దినం వరకు మాకిచ్చిన ఆరోగ్యము కొరకు స్తోత్రాలు, ఆయుష్ కొరకు స్తోత్రాలు, పోషణ కొరకై స్తోత్రాలు, మీ సన్నిధి కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతోమందికి లేని భాగ్యం అయోగ్యులమైన మాకు అనుగ్రహించి నీ సన్నిధిలో మమ్ములను బలపరుస్తున్నందుకై స్తోత్రం. ఈ దినమున వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన శోధనను దూరపరచండి. ప్రతి అక్కరను మీ నామములో తీర్చండి. వారు బయటికి వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు మీరు కాపరిగా ఉండి వారిని నడిపించండి. ఎన్నో కుటుంబాలు ఈ రోజున అసమాధానముతో ఉన్నాయి. ఎన్నో కుటుంబాలలో నెమ్మది లేక గలిబిలిగా ఉన్నాయి. అట్టి వారికి సమాధానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. రక్షణ లేని బిడ్డలు రక్షణ పొందునట్లుగాను, రక్షణ పొందినవారు స్థిరపరచబడినట్లుగాను కృపచూపండి. ఈ యొక్క మాసమంతా కాచి కాపాడినందుకై మరొక్కసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన రెండవ చరణాన్ని గత రెండు దినములుగా ధ్యానిస్తున్నాం. ఈ దినమున దీనిలో ఉన్న ఆఖరి భాగాన్ని మనము ధ్యానము చేద్దాం. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అని యేసు ప్రభువారిని గూర్చి కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అనగా ఈ స్థలములో తండ్రి తండ్రియగు దేవుడు అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. తండ్రియగు దేవుడు నిత్యము కూడా కుమారుడైన తన ప్రభువుని ఆశీర్వదించునుగాక అని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. అయితే దేవుని లేఖనాన్ని బట్టి ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము ఎన్నటికీ అలాగే ఉంటుందని వాక్యం బోధిస్తుంది. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపననుగ్రహించియున్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి యుండును. దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింప అనుగ్రహించియున్నావు అని. అయితే యేసు ప్రభువారు ఎవరు అని అంటే దావీదు సంతతే గదా. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని మత్తయి సువార్త ఒకటి ఒకటి చూస్తాం. లూకా సువార్త మొదటి అధ్యాయములో గాబ్రియేలు దూత వచ్చి మరియాతో మాట్లాడుతున్నప్పుడు అతడు దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు, దావీదు కుమారుడుగా ఏలుబడి చేస్తాడని యేసు ప్రభువుని దావీదు సంతతిగా లేఖనం మనకి బోధిస్తుంది. దావీదు కాలములోనే ఆయన సంతతి ఆశీర్వదించబడుతుంది అని అంటే అది యేసు ప్రభువారి వరకు కూడా దిగివస్తుంది. తండ్రియగు దేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా అలాగే ఉంటుందట. దానిని ఎవరూ కొట్టివేయలేరు, ఎవరునూ దొంగిలించలేరు, ఎవరునూ దానిని పాడు చేయలేరు. ఒకవేళ ఆశీర్వదించబడిన వారు తమ చేతులారా వారు పాడు చేసుకుంటే తప్ప దేవుడు దానిని స్థిరపరిచాడు గనుక ఎవరు కూడా దాన్ని కదపలేరు. అయితే ఎలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు?
ఏ రీతిగా ఉంటే మనము ఆశీర్వదించబడతాము? దేవుని లేఖనములో నూట ఇరవై ఎనిమిదవ కీర్తన నాలుగవ చరణం మనం చదువుతున్నప్పుడు, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడునని దేవుని వాక్యం బోధిస్తుంది. యెహోవాయందు భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో అట్టివారు ఆశీర్వదించబడతారు. దేవుడు అట్టివారిని ఆశీర్వదిస్తాడు. దేవుని పిల్లలుగా మనము ఆశీర్వదించబడాలి అనంటే దేవుని యందు భయభక్తులు అనేవి చాలా అవసరం. నేటి దినాలలో చాలామందికి భక్తి ఉంది. కారణం ఏదో మనకి కలిసొస్తుందని, లేక ఏదో పాపం పోతుందని, లేక ఏదో మేలు జరుగుతుందని భక్తిని ఉంచుతున్నారు. కానీ భయము అనేది లేదు. దేవుని వాక్యమును బట్టి ఒక మనిషికి భయము భక్తి రెండూ కలిగి ఉండాలి. ఒక వాహనం నడవాలి అంటే దానికి ఎలాగైతే రెండు చక్రాలు అవసరమో అలాగునే తప్పనిసరిగా ఒక వ్యక్తి ఆధ్యాత్మికమైన జీవితములో నడవాలి అనంటే భయభక్తులు అనేవి చాలా అవసరం. చాలామందికి భక్తి ఉంటుంది కానీ భయము అనేది లేదు. చాలామంది జీవితాల్లో భయం అనేది ఉంటుంది కానీ భక్తి అనేది లేదు. అందుకనే ముప్పై నాలుగవ కీర్తనలో యెహోవా భయభక్తులు నేర్పువాడు గనుక భయభక్తులు నేర్చుకోవడానికి రండి అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. రెండవది, దేవుని ఆశీర్వాదం ఎవరికొస్తుంది? కీర్తనా గ్రంథము ఇరవై ఒకటవ కీర్తన ఒకటి నుండి మూడవ చరణం వరకు. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు. ఆరో వచనం, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవతనిని నియమించియున్నావు.
రక్షణ పొందిన వ్యక్తి జీవితములో శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దేవుడే ఆ వ్యక్తిని ఎదుర్కొంటున్నాడట. అనగా ఒక బిడ్డ రక్షింపబడితే రక్షింపబడిన వానికి ఇవ్వడం కొరకు దేవుడే ఆశీర్వాదాలు తీసుకుని వెళుతున్నాడు. పైగా ఎలాంటి ఆశీర్వాదాలు అంటే శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు అంటాడు. దేవుని పిల్లలుగా మనం ఆశీర్వదించబడాలి అంటే రక్షణ అనేది చాలా అవసరం. ఈ రోజున అనేక మంది జీవితాలలో ఎందుకు శాపముంది, అనేక మంది జీవితాలు ఎందుకు ఆశీర్వాదకరముగా లేవు అనంటే రక్షణ పొందకయే వారు ఆశీర్వదించబడటలేదు. ఒక వ్యక్తిని ఎలాగూ ప్రభు ఆశీర్వదిస్తాడో చూడండి. జకరియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. యూదావారలారా, ఇశ్రాయేలు వారలారా, మీరు అన్యజనులలో నేలాగు శాపస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. నేను మిమ్మును రక్షింతును అనగా ప్రభువు రక్షణ వలన శాపం పోయి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ రోజున అనేక మంది జీవితాలలో శాపం ఏలుబడి చేస్తుంది. అందుకనే వారి కష్టార్జితం చిల్లి సంచిలో వేసిన నాణెము వలె అయిపోతుంది. వారు ఎంతో కష్టపడుతున్నా వారి ధనం ఆసుపత్రులకని, వడ్డీలకని, లేక పోగొట్టుకోవడమని రకరకాలుగా వారి సాంపద్యమంతా కూడా హరించిపోతూ ఉంది. దేవుని బిడ్డలుగా రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడినటువంటి మీ కష్టార్జితం ఆశీర్వాదకరముగా ఉండాలే కాని అది శాపము కాకూడదు. అయితే ఆశీర్వాదము కావాలి అనంటే మీరు రక్షింపబడాలి. పాపమును ఒప్పుకొని ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపడి దాన్ని విడిస్తే నీ ప్రతి పాపము ఆయన సిలువలో కార్చిన అమూల్యమైన ప్రశస్త రక్తము చేత కడిగి నిన్ను పవిత్రపరిచి నిన్ను శుద్ధీకరిస్తాడు. ఎప్పుడైతే నువ్వు పవిత్రుడవయ్యావో శాపం తొలగించబడి ఆశీర్వదించబడతావు. దేవుని బిడ్డలుగా ఈ రోజున ఆయన నిన్ను ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడు. అబ్రహాముతో అన్నాడు, నీవు నా మాట వింటే ఆశీర్వదించబడతావని. ఈ రోజున నీతో కూడా ఆ ప్రభువు ఆ మాట అంటుండగా దానికి విధేయత కలిగి లోబడి ఆయన సన్నిధిని అనుభవించడానికి సిద్ధపడదాం. అట్టి కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమ కనికర వాత్సల్యతను బట్టి మమ్ములను ప్రేమించి ఎంతగానో మా ఎడలని కృపచూపుతున్నందుకు స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి వర్ధిల్ల చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.